ఎవరెవరు ఇంతకుముందు ఎలక్షన్లు చాలా చోట్ల చాలా అంటే ఇతర జిల్లాలో కావచ్చు, ఇతర అసెంబ్లీ వినియోగించుకునేది మనం ఎలాంటి ఆవేశకావేశాలకు పోకోకుండా.
ఎలక్షన్స్ చాలా చక్కగా జరపడంలో మీ అందరి సహకారము లేకపోతే అంత చక్కగా జరిగేవి కాదు. దానికి కూడా మీ అందరికీ మేము మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఇదే విధంగా మనకి రానున్న కౌంటింగ్ ప్రక్రియలో కూడా ఇదే విధంగా మీ అందరి అవి మరింత పెద్దగా కాకుండా మీరందరూ ఎవరైతే అల్లరిచిల్లరగా తిరిగి ఈ గొడవలకు పాల్పడ్డారో వాళ్ళని మీరు పిలిచి కొద్దిగా కౌన్సిలింగ్ ఇవ్వండి. అలాగే మీరు వీలైతే మీ గ్రూపుల్లో మెసేజ్లు కూడా పెట్టండి. అందరూ చక్కగా ఎవరు గెలిచినా ఎవరు ఓడినా కూడా.
అంటే ఎలక్షన్ కూడా మనకు 6
అందరూ మా ఆహ్వానాన్ని మన్నించి అంత దూరం నుంచి వచ్చినందుకు thank you. So first of all అందరూ చెప్పినట్టు ఎలక్షన్స్ చాలా పీస్ఫుల్గా అయ్యాయి. చిన్న చిన్న మైనర్ ఇన్సిడెంట్స్ మినహాయించి అవి కూడా ప్లాన్ చేసి చేసినవి కానీ అట్లాంటివి ఏం కాదు, క్షణికావేశంలో జరిగినవి. సో మీరు మాకు అందించిన సహకారానికి మీకు అందరికీ కృతజ్ఞతలు. కానీ మీకు అందరికీ తెలుసు, ఎలక్షన్ల కన్నా కౌంటింగ్ రోజు ఎమోషన్స్ చాలా ఎక్కువ ఉంటాయి, రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. మనం అభిమానించే నాయకులు ఓడిపోతూ ఉండుండొచ్చు, మనం అభిమానించే పార్టీ ఓడిపోతూ ఉండుండొచ్చు. సో ఆ రోజు ఎమోషన్స్ చాలా హై లెవెల్లో ఉంటాయి. సో ఇప్పటి వరకు చూపించిన సంయమనం ఆ రోజు కూడా చూపించమని కోరుతున్నాం. ఆల్రెడీ నా ముందు మా కొలీగ్స్ చెప్పినట్టు మిగతా కేసులన్నీ ఒకటి, ఎలక్షన్ కేసు ఒకటి. ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఇప్పుడు మేమందరం ఉన్నాం కాబట్టి ప్రతి చిన్న ఇన్సిడెంట్ని కూడా ఎలక్షన్ కమిషన్కి రిపోర్ట్లు ఇవ్వాలి కాబట్టి చాలా తీవ్ర చర్యలు మేము తీసుకోవడం జరుగుతుంది. అలాగే వాళ్ళ మీద హిస్టరీ షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఆ కేసు కన్విక్షన్ కంప్లీట్ అయ్యే వరకు కూడా ఫాలో అప్ చేయడం జరుగుతుంది. మామూలుగా ఒకరు ఎక్కడన్నా రోడ్డు మీద కొట్టుకుని ఒక 320 324 పెడితే అది ఏదో ఎస్ఐ గారు చూసుకుంటారు, ఎవరికో ఛార్జ్ షీట్ పడుతుంది, మీరు కాంప్రమైజ్ అయిపోతారు, ఎండ్ అయిపోతుంది. కానీ ఎలక్షన్ సందర్భంగా జరిగిన గొడవలు డీజీపీ గారి లెవెల్ వరకు కూడా మానిటర్ చేయడం జరుగుతుంది. ఆ కేసులు కన్విక్షన్ కంప్లీట్ అయ్యే వరకు జిల్లా ఎస్పీలు కూడా మానిటర్ చేస్తారు, వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. ప్రతి ఎలక్షన్ తర్వాత మున్సిపల్ ఎలక్షన్ వచ్చినా ఏ ఎలక్షన్ వచ్చినా గత ఎలక్షన్లలో ఎవరైతే అభ్యర్థులు చేశారో వాళ్ళ మీద బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది, రెగ్యులర్గా స్టేషన్స్ పిలవడం జరుగుతుంది.
అలాంటివి ఏమైనా మన పోలీస్ స్టేషన్ కానీ ఎస్ఐలు కానీ సిఐ గారు దృష్టి తీసుకుని చెప్తే అలాంటి వాళ్ళకు.
దయచేసి కౌంటింగ్లో మాకు సహకరించండి. ఆ తర్వాత కూడా ఇక్కడ ఉండాల్సింది మీరు. చివరికి మా అడిషనల్ ఎస్పీ గారు చెప్పినా, మా డిఎస్పీ గారు చెప్పినా, మా ఇన్స్పెక్టర్స్ చెప్పినా అదే చెప్తాము. మేము వస్తాం ఉద్యోగరీత్యా, ఒక టెన్యూర్ అయిపోగానే వెళ్ళిపోతాం. కానీ ఇక్కడే పుట్టి తిరిగి ఇక్కడే మిగతా జీవితం అంతా గడిపి ఎవరి మొహం చూసుకోవాల్సింది మీరు మాత్రమే. కాబట్టి మీరు మీ ఆవేశాలను అదుపులో పెట్టుకొని, మీ ఉద్వేగాలను అదుపులో పెట్టుకొని సంయమనంతో వ్యవహరించినట్లయితే అన్నెసరీ టెన్షన్స్, అన్నెసరీ ఇష్యూస్, పోలీసులు రావడాలు, ఫ్లాగ్ మార్చ్లు, బ్రేక్ పోస్టులు తిరగడాలు లేదా పరారీలో ఉండడాలు, ఇల్లు వాళ్ళు వదిలేసి ఇలాంటివన్నీ పారిపోవడాలు లాంటివి లేకుండా మీరు హ్యాపీగా ఉండొచ్చు. మీరున్న గ్రామం కానీ, నగరం కానీ, టౌన్స్ కానీ, వార్డ్స్ కానీ అవన్నీ కూడా ప్రశాంతంగా ఉంటాయి. So I thank you all. మీరు ఇప్పటి వరకు మాకు ఎక్స్టెండ్ చేసిన కోఆపరేషన్కి. ఇదే సహకారం కౌంటింగ్ రోజు అలాగే కౌంటింగ్ తర్వాత కూడా అందిస్తారని కోరుకుంటున్నాను. Thank you so much.